Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్లాట్ల కోసం వెంటనే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గరని మన దగ్గర ఐదు లక్షల నుంచి ప్లాట్లు స్టార్ట్ చేస్తే హైవే మీద ఇరవై వేలు ఇరవై ఐదు వేలు గజం వరకు మంచి మంచి ప్లాట్లు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి కాల్ చేయండి. సో ఇవాళ అయితే మీకు ఒక మంచి వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాటు నూట యాభై గజాలు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఈ వెంచర్ వచ్చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. జస్ట్ మన బెంగళూరు హైవేకి ఒక కిలోమీటర్ లోపల ఉన్నాము. అవంతా కూడా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. అక్కడ విల్లా ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. రెంటల్ అయితే ఇక్కడ బీభత్సంగా వస్తున్నాయి. ప్లాట్ ఉండి కన్స్ట్రక్షన్ చేస్తే ఇమీడియట్ గా రెంట్లు వస్తున్నాయి ఈ ఏరియాలో. ఎందుకంటే అవతల ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి, ఎస్ఈజెడ్, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి శంషాబాద్ కూడా మనం జస్ట్ ఒక వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. జడ్చర్ల వచ్చి పక్కనే మూడు కిలోమీటర్లు అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. సో ఇట్లా స్ట్రైట్ గా వెళ్ళి మనకు అక్కడ డాంబర్ రోడ్కి అయితే రోడ్ ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ పక్కన కూడా మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది, ఇటు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. ఇక్కడ చూడండి, మీకు అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. సో ఇక్కడ ఒక స్టోను, అక్కడ ఒక ఫిఫ్టీ సిక్స్ అని ఒక స్టోను, అక్కడ ఒక స్టోన్ అనమాట. ఇది మొత్తం ముప్పై నలభై ఐదు సైజులో మంచి కార్నర్ బిట్టు, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇంకా ఏ విధమైన ఆలస్యం చేయకుండా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసేవాళ్ళు వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.